నమస్తే రమేష్ చంద్ర గారు.
నమస్తే మ్యామ్.
రమేష్ గారు, యాజ్ ఎ జిమ్ ట్రైనర్ స్టివియా గురించి మీరు మాకు కొంచెం చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా కొంతమంది సెలబ్రిటీస్ ఇంటర్వ్యూస్ మేము చూసినప్పుడు వాళ్ళు కొన్ని కేక్స్ తిన్నా, స్వీట్స్ తిన్నా వాళ్ళ ఇంట్లో స్టివియా అనేది చాలా ఎక్కువ యూస్ చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఈవెన్ స్టివియా సిరప్స్ ఉంటాయి, స్టివియా లైక్ ఒక క్యాప్సుల్ టైప్లో కూడా ఉంటాయంట కదా.
టాబ్లెట్ ఫామ్లో ఉంటుంది, పౌడర్ ఫామ్లో ఉంటుంది, లిక్విడ్ ఫామ్లో ఉంటుంది.
ఓకే.
సో స్టీవియా అనేది ఏంటంటే it's a plant. ఆ ప్లాంట్ లీఫ్ని ఏం చేస్తారంటే డ్రై చేసి దాన్ని పౌడర్ చేస్తారు. ఇంకొకటి ఏం చేస్తారంటే సో లిక్విఫై చేసేసి లిక్విడ్లా వాడతారు. కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని క్రిస్టలైజ్ చేసి ట్యాబ్లెట్ ఫామ్స్లో కూడా రిలీజ్ చేస్తున్నారు.
సూపర్.
షుగర్ కన్నా కూడా ఇది బెటర్ ఆల్టర్నేటివ్. షుగర్ వల్ల ఏంటంటే ఇన్సులిన్ స్పైక్ అనేది అవుతుంది, రకరకాల రోగాలన్నీ దానివల్లే వస్తాయి. సో స్టీవియాలో ఏంటంటే మీకు సేమ్ స్వీట్ టేస్ట్ వస్తుంది కానీ ఇన్సులిన్ స్పైక్ అనేది ఉండదు. యాక్చువల్లీ చెప్పాలి అంటే this is 40 times more, I mean 400 times more sweeter than sugar. అంటే ఎగ్జాంపుల్ మీరు 1 kg sugar వేస్తే ఎంత స్వీట్ వస్తుందో సేమ్ 1 kg quantity మీరు స్టీవియా వేసారంటే దానికన్నా 400 టైమ్స్ ఇది స్వీట్గా ఉంటుంది. లిటరల్లీ ఎంత స్వీట్గా ఉంటుంది అంటే అది చేదు వచ్చేస్తుంది అనమాట. సో అక్కడ మీరు 1 టేబుల్ స్పూన్ వాడే షుగర్ కన్నా ఇక్కడ చిన్న స్పూన్ దొరుకుతుంది మీకు.
ఓహ్!
ఇప్పుడు మీరు పౌడర్ ఫామ్లో తీసుకుంటే ఇంత చిన్న స్పూన్ ఇస్తాడు, same equal amount of taste వస్తుంది. సో షుగర్ కన్నా కూడా ఇది బెటర్ ఆల్టర్నేటివ్. అండ్ ఇంకొకటి ఏంటంటే సేమ్ వే మాంక్ ఫ్రూట్ అని ఉంది, ఇండియాలో అంత ఫేమస్ కాదు, అదొక ఫ్రూట్ నుంచి డిరైవ్ చేస్తారు.
ఓకే.
That is also completely plant based sweetener. ఇది ఇంకొక ఆల్టర్నేటివ్. ఈ రెండిట్లో ఏదైనా కానీ మీకు 100% సేఫ్, మీకు ఏ ఎఫెక్ట్స్ ఉండో, ఎంతైనా వాడుకోవచ్చు.
అంటే షుగర్‌తో కంపేర్ చేస్తే స్టివియా అనేది సేఫ్ అనుకోవచ్చా?
100%.
ఓకే. ఇప్పుడు
షుగర్కి దీనికి అసలు కంపారిజన్ లేదండి. షుగర్ వల్ల మీకు different different kinds of diseases వస్తాయి. డయాబెటీస్ నుంచి క్యాన్సర్ వరకు everything is related to sugar.
మరి కొంతమంది జిమ్ ట్రైనర్స్ పర్ డే ఇంత షుగర్స్ తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్తారు.
అది రాంగ్ అండి. అసలు they are so called trainers, నా దృష్టిలో వాళ్ళు ట్రైనర్సే కాదు.
ఓకే.
నేనేమంటాను అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మేము క్లయింట్స్కి చెప్పేటప్పుడు ఏంటంటే సపోజ్ మీరు ఒక 100 గ్రామ్స్ బిర్యానీ తిన్నారు అండ్ ఒక 3 టేబుల్ స్పూన్స్ మీరు షుగర్ వాడారనుకోండి, మీకు 100 గ్రామ్స్ బిర్యానీకి వచ్చిన క్యాలరీస్ మీరు వర్కౌట్ చేస్తే సపోజ్ టోటల్ క్యాలరీస్ మీకు 500 క్యాలరీస్ వచ్చినాయి. మీరు 500 క్యాలరీస్ బర్న్ చేశారనుకోండి, but still you did not burn the sugar. So it is that dangerous.
oh!
Your body will still hold on to the sugar. Sugar వల్లనే మీకు అన్ని ఇష్యూస్ వస్తాయి.
Okay.
Yeah, normal table sugar. So sugar అనేది not at all good.
కానీ ఎలా సార్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది సందర్భం కాబట్టి చెప్తున్నాను. మా అమ్మమ్మకి 85 సంవత్సరాలు. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా అమ్మమ్మ అంటే ఆమె ఫస్ట్ నుంచి కూడా అలానే తాగేదంట. ఒక కప్ ఆఫ్ కాఫీ ఒక చిన్న గ్లాస్‌లో, ఒక స్టీల్ గ్లాస్‌లో ఈ సైజులో ఉంటాయన్నమాట మా ఇంట్లో. ఆ స్టీల్ గ్లాస్‌లో చక్కగా ఇంట్లో పాలతోనే కాఫీ చేసుకొని 2 స్పూన్లు షుగరేసుకొని ఫుల్ అసలు ఆమె తాగే కాఫీ మనం తాగలేము. అసలు తాగడానికి కూడా భయపడతాం ఫస్ట్. అంత స్వీట్‌గా పాకం, పంచదార పాకం అంటారు చూసారా? అలా ఉంటది షుగర్ సిరప్ లాగా.
అప్పటి నుంచి ఇప్పటికి ఆవిడ అదే తాగుతూ ఉంటది. రీసెంట్‌గా నేను ఒక 1 మంత్ బ్యాక్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ ఉంది. అక్కడ అంతే, నాకు 2 స్పూన్లు ఎయ్యమ్మా పంచదార అని అడిగింది. అప్పటికి ఇప్పటికి అంతే తాగుతుంది. కానీ అమ్మమ్మకి డయాబెటిక్ లేదు. అసలు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు. అదేలాగా వాళ్ళు ఇంకా వర్కౌట్స్ అవి కూడా చేయరు కదా!
బేసికల్లీ ఏంటంటే ఓల్డెన్ జనరేషన్ పీపుల్కి ప్రాసెస్డ్ ఫుడ్ అనేది లేదు. సో ఇప్పుడు మీ అమ్మమ్మకి మీరు అన్నట్టు 85 ఇయర్స్ అంటున్నారంటే ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్, ఈ ప్యాకేజ్డ్ ఫుడ్ వీటన్నిటికన్నా ముందు జనరేషన్ ఇదంతా. సో వాళ్ళకి దొరికిన ఫుడ్ అంతా హైలీ న్యూట్రిషియస్ ఫుడ్.
ఆ అమ్మమ్మ చిన్నప్పుడు జొన్నలు, సజ్జలు.
యా, డెఫినెట్లీ. రైస్ అయినా కానీ ఇప్పుడు మనకున్న న్యూట్రిషన్ వాల్యూ కన్నా అప్పట్లో దొరికిన rice highly nutritious. So maximum మీరు అన్న దాని ప్రకారం మీ అమ్మమ్మ గారు మేబీ ఆ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగరే అన్హెల్దీ, మిగతా ఫుడ్ అంతా ఆమె తీసుకున్నదంతా really nutritious, really healthy food కాబట్టి ఆమెకి ఏం కాంప్లికేషన్స్ రాలేదు. బట్ ఈ రోజుల్లో మనకున్న సిచ్యువేషన్ వేరు, అంతా రివర్స్ అనమాట. సో మనం తినే ఫుడ్లో జీరో న్యూట్రిషన్, దాంతోపాటు అడిటివ్ షుగర్. సో మనకి ఈజీగా డిసీజెస్ వస్తాయి. ఇప్పుడు మీరు ఎంత చిన్న పిల్లోని తీసినా కానీ it's all package food. వాడికి ఏం కావాలంటే I need chips అంటాడు, I need cake అంటాడు, లేదా I need chocolate అంటాడు. Everything is packed. దాంట్లో ప్రిజర్వేటివ్స్ అని, అడిటివ్స్ అని, స్వీట్నర్స్ అని, అదని ఇదని what not అన్నీ ఉంటాయి. సో షుగర్ ఒక్కటే కాదు, దాంతోపాటు ఇవన్నీ కలిపి మనకి ఈజీగా డిసీజెస్ వస్తున్నాయి.
ఓకే. సో, డిసీజెస్ రావడం వరకు ఓకే. కానీ కాకపోతే ఏంటంటే షుగర్స్ ఆల్రెడీ అంటే ఇప్పుడు చాలామంది డయాబెటిక్ ఉంటారు కదా! సో, ఇది మీరు బిలీవ్ చేస్తారా? ఇది మిత్తే అంటారా? ఎందుకంటే డయాబెటిక్ వచ్చింది అంటే షుగర్ తినడం వల్ల, స్వీట్స్ తినడం వల్ల, చాక్లెట్స్ తినడం వల్ల అని చాలామంది చెప్తూ ఉంటారు.
లేదండి, యాక్చువల్లీ షుగర్ రావడానికి ఎక్సెసివ్ కార్బోహైడ్రేట్స్ కన్జంప్షన్ వల్ల షుగర్ వస్తుంది.
Okay.
Diabetes is complete directly related to carbohydrates. ఇప్పుడు మనం టిపికల్ సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నామంటే మార్నింగ్ లేవగానే ఐదర్ ఇడ్లీ ఆర్ దోశ, బియ్యం, మినపప్పు, లేదా వీట్. నాకు తెలిసి మన సైడ్ కన్జంప్షన్ చాలా తక్కువ. North Indians eat more wheat. Afternoon వచ్చేసి ఇంత రైస్, నైట్ టైం వచ్చేసి ఇంత రైస్. సో మనం యా డెఫినెట్లీ మనం తీసుకునే ఫుడ్ అంతా మోస్ట్లీ కార్బ్ డామినెంట్, ప్రోటీన్ లేదు, ఎక్సెసివ్.
ఆ రైస్ కూడా చక్కగా తెల్లగా కనపడాలి.
ఇప్పుడు మన బాడీకి సపోజ్ ఇప్పుడు ఒక కార్ ఉందనుకోండి, దానికి ఇంత కెపాసిటీ ఆఫ్ పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది, అంతే పడుతుంది. మనకు కూడా ఎంత ఎనర్జీ కావాలో అంత కార్బోహైడ్రేట్సే తినాలి. మితిమీరి తిన్నాము అంటే ఏమవుతుందంటే మీ బాడీ దాన్ని స్టోర్ చేసుకోవాలని చూస్తుంది. సో ఆ స్టోర్ చేసింది ఏమవుతుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్కి కన్వర్ట్ అవుతుంది. సో వాటి వల్లే మనకి many chronic diseases are directly related to high carbohydrate consumption. So దీనికన్నా బెస్ట్ ఆల్టర్నేటివ్స్ ఏంటంటే కాంప్లెక్స్ కార్బ్స్ దొరుకుతాయి. ఇప్పుడు హోల్ గ్రెయిన్స్, స్వీట్ పొటాటోస్, ఇవి బెటర్ ఆల్టర్నేటివ్స్. కంప్లీట్గా రైస్ మానేయండి, మీ బ్రేక్ఫాస్ట్లు మానేయండి, ఇవన్నీ అనకుండా క్వాంటిటీ తగ్గించండి, add protein with your food. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో ఎగ్స్ తినండి, ఆఫ్టర్నూన్ మీరు తినే రైస్ అండ్ కర్రీస్తో పాటు కొంచెం చికెన్ తినండి, do the same thing at night. లేదా వెజిటేరియన్స్ అయితే పన్నీర్ తినండి, కిడ్నీ బీన్స్ తినండి, ఇది బెటర్ ఆల్టర్నేటివ్.
సూపర్. జనరల్‌గా ఇప్పుడు స్టివియా గురించి మనం టాపిక్ మొదలుపెట్టాం కాబట్టి, మీ దగ్గరికి ఒక 100 కేజెస్ ఉన్న ఒక పర్సన్ వచ్చారు. మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు అతనికి. సో, ఫస్ట్ మీరు రాగానే అతనికి డైట్ ఇచ్చినప్పుడు అతనికి షుగర్ క్రేవింగ్స్ ఏదైనా ఉండుంటే, లైక్ అంటే ఏదైనా కాఫీ, టీ లాంటివి అలవాటు ఉంటే, లేకపోతే ఏదైనా ఎప్పుడైనా ఏ పండక్కో స్వీట్ తినాలి అనిపిస్తే డెఫినెట్‌గా మీరు ఆ స్వీట్‌తో స్టివియా సజెస్ట్ చేస్తారా?
యా, డెఫినెట్లీ అండి.
దానివల్ల అతనికి క్యాలరీ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండదా?
క్యాలరీస్ డెఫినెట్లీ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా కానీ any food will have calories in it. కానీ షుగర్ ఇష్యూ ఉండదు అనమాట.
షుగర్ ఇష్యూ ఉండదు.
సో కొంతవరకు సేఫ్ is it. అంటే ఇప్పుడు ఒక స్వీట్ తింటే ఏం కాదు, బాక్స్ తిన్నారు అంటే స్టివియాతో చేసిన ప్రాబ్లమే. అంటే ఇప్పుడు మీరు 100 kg ఉన్నారు అంటే you're already over weight. So weight తగ్గాలి కాబట్టి క్యాలరీ రెస్ట్రిక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. అదే ఒక నార్మల్ పర్సన్ కొంచెం ఎక్కువ తిన్నాడంటే ప్రాబ్లం ఏం లేదు.
సో స్టివియా అనేది డెఫినెట్‌గా, కానీ దాన్ని బర్న్ చేయడం అంటే ఇప్పుడు షుగర్‌తో చేసిన స్వీట్ తినదానికి, స్టివియాతో చేసిన స్వీట్ తినదానికి డిఫరెన్స్ అయితే ఉంటుంది.
Definitely.
I mean compare to షుగర్‌తో స్టివియా అనేది చాలా బెటర్ అనమాట.
Yeah.
Okay. Thank you sir.
Thank you ma'am.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.